పెద్దలందరికీ నమస్కారం. Bakti sadhanam శ్రీ పండల రాధాకృష్ణమూర్తి గారు శాంభవి అనే మకుటంతో శతక పద్యాలు రాయమన్నారు. నా వంతుగా పదహారు పద్యం. ఒకటి ఉత్పలమాల. శ్రీకరమై శుభంకర వశీకరమై జన జీవితములన్ ప్రాకటమౌదిశన్ సతము భాగ్యము సంగుచు కాపుగాయుచున్ మాకిల తల్లివై నిలచి మానుష ధర్మము నేర్పినట్టి ఓ శ్రీకరి శాంకరి ప్రజల చింతలు బాపగరం శాంభవి. రెండు ఉత్పలమాల. పండరివారు గోర నను పద్య సుమంబుల వ్రాయుమంచు నా పాండితి చాలదంచు వడి ప్రార్థన చేయగ భక్తిభావమం చండిక తోడు నిల్చి పద సంపద గూర్చునటంచు దల్పుచున్ దండిగ స్ఫూర్తి నిల్పి నను తానుగా ముందుగా ద్రోసే శాంభవి. మూడు చంపకమాల. తిరముగ శంకరున్ గొలిచి తీర్థ ప్రసాదము స్వీకరించి నే పరుగున వచ్చి చేరి తిని వాకిటి ముంగట నిలిచియుండి నే కరముల మాలలల్లి మదిగాంచుచు నిన్నిట పూజ చేసి నీ చరణములంటి మృక్కి తిని చల్లగా చూడుము మమ్ము శాంభవి. నాలుగు ఉత్పలమాల. శ్రీ లలితా మహేశ్వరివే సింహరథమున భద్రకాళివై శూలము చేతబోని ఒడిజూసు రక్కసుడొక్క జీల్చగా శైలజ ప్రాణనాథుడట జయ్యని మెచ్చగ నంది తోడుగా కైలసమేగుదంచితివి కావగరాగద మమ్ము భాశాంభవి. ఐదు శార్దూలం. అమ్మా పార్వతి నిన్ను నేను సతముం ధ్యానించి ప్రార్థించి సొమ్ముల్ నీకిల చేతుమన్న ధనరాశుల్ నాకు లేకుండెగా మమ్మున్ బ్రోవగ నీవె దిక్కు కరుణన్ మమ్మేలు మాహేశ్వరి అమాయంచును బిల్వ నిన్ను హృదికిన్ హ్లాదంబగున్ శాంభవి. ఆరు చంపకమాల. గురువులు పండితోత్తములు కూడుచు నిత్యము మిట్టపల్లెలో విరివిగ పద్యమాలికల వేట్కగనల్లుచు నీదు భిక్షతో సరియగు సాహితీ కృషిని చక్కగా సల్పుచు భక్తి తోడుతన్ మరి మరి వన్య తెచ్చి మహిమన్నలందిరి తల్లి శాంభవి. ఏడు చంపకమాలిక. పరిధులు లేని సంతసం పండుగ నాడిట మిన్నుముట్టగన్ శరణము నీవయంచు మది చక్కని పూజలు వంటవార్పులున్ గురువుల దీవెనల్ సిరుల కోర్కెలు క్రీడలు పాడి పంటలున్ స్వరచరి తాండవించి కడుశ్రావ్యముగా వినిపింపనెల్లడల్ విరివిగ బంధుజాలమిట వేట్కల విందుల ముంగిదేలుచున్ తరతమ భేదముల్ విడువ ధర్మ నిబద్ధత నిల్చే శాంభవి. ఎనిమిది ఉత్పలమాల. పద్యము హృద్యమవుచు మహి పండిత లోకము మెచ్చురీతిగన్ విద్యల నేర్పుమో జనని వేట్కగ నిత్యమునభ్యసించి నైవేద్యపు రీతిని పలికి వేద పురాణపు భక్తి తత్వమౌ సేద్యము చేసి మానవ సుశీలత వింపుగజేతు శాంభవి. తొమ్మిది ఉత్పలమాల. సారముగల్గు కావ్యములు జాతీయమిచ్చిన పండితోత్తముల్ తీరపు ప్రాంతముల్ విమల తీర్థములెమ్మియ కొల్లు తీర ప్రాకారపు హారమై మెరియు కాంతుల శోభలు మిన్నుముట్టగన్ భారత ఖండమందు శుభవత్సర వేడుకయ్యే శాంభవి. పది మత్తేభం. కవితా జ్ఞానము లేని నాకు మది శోకంబైన దృశ్యంబులై కవనంబుల్ రచయింపలేక ధర సత్కారంబులు లేకయే భవితం భవితవ్యం విట అంధకారమై నా భాగ్యం శూన్యంబునై శివునర్పింపగనేగుచుంటి ఘన కాశీక్షేత్రమున్ శాంభవి. పదకొండు శార్దూలం. కాశీనాథుని చెంత నిలిచి సురగంగా స్నానముంజేయుచున్ ప్రాశస్త్యంబుకు దేవదేవుని సదా ప్రార్థించి కాపాడ దివ్యాశీర్వాదమునుంది నీదు దయతో హర్షంబు నుప్పొంగగా శ్రీశైలమునకేగి స్వామిని సదా సేవింతు నే శాంభవి. పన్నెండు మత్త కోకిల. బండరాయిగా దిష్టవేయగ భక్తులెవ్వి దిగొల్తురో కొండ కోనల నిలిచియుండగా కోర్కెలెట్టుల తీర్తువో దండి పూజలు సేయనెంచగ దారి గన్పడలేదుగా అండనుండు మమ్ముగావుము అద్భుతంబుగా శాంభవి. పదమూడు ఉత్పల మాలిక. తిన్నడు స్వామి పూజ కడుదీక్షగ జేయగ పారవస్యము కన్నుల రెప్పలందెరచి కాంచక లింగడు మిన్నకుండగా దన్నుచు శీర్షభాగమున తానే సమర్పణ చేయ కన్నులను పన్నగధారి మెచ్చి తన భక్తుని హత్తుచు మోక్షమిచ్చగా తిన్నని ఓలె కన్నులను తీసి సమర్పణ చేయలేని నా విన్నపమాలకించి నన్ను వీడక తోడుగా నిల్లు శాంభవి. పద్నాలుగు చంపకమాల. భరమణి నెంచకుండా పరిపాటిగా పద్యములల్లుచుంటి ఏ వరములు కోరలేదు పదబంధ ప్రయోగము చేయలేను భూవరులను చేరలేను మది బమ్మెర పోతన భక్తి మార్గమే సిరులవి కోరనమ్మనిను చేతుల మృక్యత తల్లి శాంభవి. పదిహేను మత్త కోకిల. మానవత్వపు ఛాయలిచ్చట మచ్చుకైనను లేవుగా, తానే గొప్పని విర్రవీగుచు తప్పకుండగా నిల్వగను, తాను తీసిన గుంత లోపల తానే గూరెగ వేగమున్, జ్ఞాన మార్గము చూపి కావుము జాతి నిచ్చట శాంభవి. పదహారు ఉత్పలమాల చివరిది. వ్రాసి తినమ్మ పద్యముల పండరి సూచన మేరకిచ్చటన్, దోసిలి ఎగ్గుదుం పిదప దూరము వైచిన నాదు పద్యముల్, దోషములుండు నిక్కముగా తూచగా నిల్వవు జ్ఞానసంద్రమున్, దాసుని తోడు నిలిచి మదిదాల్చుము దోషములెల్ల శాంభవి. PL నాగేశ్వరరావు, హైదరాబాద్. స్వస్తి.